కన్యారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధి విధానంగా ప్రోగ్రెషన్ కనిపించక, అంటే పరిస్థితులు మీరు అనుకున్న దానికన్నా కూడా కాస్తంత వేరుగా ఉండటం, ఆ స్థాయికి చేరుకోకపోవటం కాస్తంత నిరాశకి కోపానికి కారణమవుతుంది. ఈ విషయాలలో తగు జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా అవసరం. మీ ఎక్స్పెక్టేషన్స్ అవతల వాళ్ళు రీచ్ కాలేకపోవటం, లేదా కొన్ని సందర్భాలలో మనమే ఏర్పాట్లు చేస్తున్నాము, సభ సమావేశ ఏర్పాట్లు అనుకుందాం ఉదాహరణకి, ఏవో కొన్ని లోటుపాట్లు అనేవి ఏర్పడుతుంటాయి. అవి సహజంగా జరిగేవే. వాటికి అతిగా ప్రతిస్పందించి కోపంలో ఎవరినైనా ఏదైనా అంటే మాత్రం అది తీవ్రమైనటువంటి మార్పులకి, మీకున్నటువంటి సోషల్ సర్కిల్ డిస్టర్బ్ అవటానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఏ విషయమైనా కూడా, ఏ వ్యవహారమైనా కూడా కొంతకాలం చూసి చూడనట్టుగా నెమ్మదిగా వ్యవహరించండి. మీకు చేతనైతే నేరుగా మీరే వెళ్ళి ఆ పొరపాట్లని సరిదిద్దండి. అంత మాత్రమే, ఎవరినో ఏదో చేయలేదని ఆ మాట ఈ మాట మాత్రం అనవద్దు. ఆ ప్రయత్నాలు, ఆ ఆలోచనల విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అవసరం. ఆహార నియమాలలో మార్పులు ఏర్పడతాయి. కొన్ని విషయాల గురించి కొంతకాలం నిద్ర మానుకొని మరి ఆలోచించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని సమస్యలకు సంబంధించి మీ చేతిలో పరిష్కారాలు లేవన్న విషయాన్ని చాలా ఆలస్యంగా తెలుసుకుంటారు. దీనికి సంబంధించినటువంటి వ్యక్తులతో మాటలు, ఇతరితర ప్రయత్నాలు, మధ్యవర్తుల ద్వారా చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీరు చేసే పనులన్నీ కూడా సక్రమంగా జరిగినప్పటికీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావటము, పనులు పూర్తి కావడానికి మరింత వ్యవధి పట్టే విధంగా మార్పులకి కారణం అవుతుంది. ఆరోగ్యరీత్యా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వచ్చే మార్పులకి తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశము, ఈ కాస్త వచ్చింది ఎక్కువ రోజులు సాగే విధంగా మార్పులు ఏర్పడుతుంటాయి. ఈ విషయాలలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ కన్యారాశి వారు రాబోయే రోజుల్లో మహాశివరాత్రి రోజున అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన ఆలోచనలు, నూతన ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు ముడిపడతాయి. కొన్ని కొత్త మాధ్యమాల ద్వారా ధనాన్ని అందుకోగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు, పూల వ్యాపారాలు, కూరగాయల వ్యాపారస్తులకి, క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. చేతి నిండా ప్రాజెక్టులతో ఉండగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.